శ్రీ గురవే నమః. భగవంతుడు ప్రసన్నుడు కావాలంటే మనకు పాండిత్యంతో పని లేదు, మనకు విశేషమైనటువంటి జ్ఞానం ఉండవలసిన అవసరం లేదు. కానీ మనకు ఉండవలసిందల్లా ఎలాంటి కపటం లేని మానసిక స్థితి. ఎందుకంటే నిష్కల్మషమైనటువంటి హృదయాన్నే భగవంతుడు ఇష్టపడేది. మరి హృదయం ఆయన్ను ఎంత విశ్వసిస్తుందో, ఆయన్ను ఎంతగా శరణు వేడుతుందో, ఆయన పట్ల ఎంత ప్రీతిని కలిగి ఉంటుందో దీనిని ఆయన చూస్తాడు తప్ప నాలం ద్విజత్వం దేవత్వమృషిత్వం వాసురాత్మజాః ప్రీణనాయ ముకుందస్య న వృత్తన్న బహుజ్ఞత అంటున్నాడు ప్రహ్లాదుడు. కాబట్టి వృత్తం, నడవడి, బహుజ్ఞత, ఎంతో జ్ఞానం ఉన్నా కానీ, ఎన్నో విషయాలు తెలిసినా కానీ ఇవేవి కూడా భగవంతుణ్ణి ప్రసన్నుణ్ణి చేసేవి కాదు. ద్విజత్వం కానీ, దేవత్వం కానీ, ఋషిత్వం కానీ, నదానం నతపో నేజ్యా నశౌచం నవ్రతాణి చ ప్రీణనాయ ముకుందస్య. కాబట్టి దానం కానీ తపస్సు కానీ అంటే ఎన్ని యోగ్యతలున్నా కానీ ఇవేవి కూడా పనికిరావు ఒకవేళ హృదయంలో గనక భగవంతుడి విషయంలో భక్తి లేకపోతే. భక్తుంటే అన్నీ శోభిస్తాయి, ప్రతి ప్రయత్నం సాధన అవుతుంది, ప్రతి ఆలోచన సత్సంకల్పం అవుతుంది. మరి ఆ హృదయంలో భగవంతుడి పట్ల ప్రీతి లేకపోతే ఎన్ని సాధనలు చేసినా కానీ వాటి వలన భగవంతుడు ప్రసన్నుడు కాడు. భక్త్యాహమేకజాగ్రాహ్య అహం భక్తపరాధీన అస్వతంత్ర. అట్లానే భక్త్యా మామభిజానాతి భక్త్యా త్వనన్యయా శక్య అహమేవం విధోర్జున. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ. భగవంతుడు చెప్తున్నాడు ఆయన సులభుడు అని. ఎవరికి? నిరంతరం ఆయన ఎవరైతే స్మరిస్తారో వాళ్లకు ఆయన సులభుడు అని. మరి అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇందులో కూడా ఎవరైతే ఇతరమైనటువంటి చింతలను వీడి భగవత్ చింతన చేస్తారో వాళ్లకు ఆయన సులభుడని, వాళ్ళ యోగక్షేమాలను తానే స్వయంగా వహిస్తానని చెప్తున్నాడు. అందుకని చెప్పి ఇతరమైనటువంటి చింతనలన్నీ మనలో చింతలను పెంచేవే.
కానీ భగవత్ చింతన మనలో అన్ని చింతలను దూరం చేసేది, నిశ్చింతగా ఉండేటట్లు చేసేది, శ్రేయస్సును కలిగించేది. మరి భగవంతుణ్ణి ఆశ్రయించాలంటే కావలసింది ఆయన పట్ల ప్రేమ. ఆయన మన హృదయంలో ఎంత ప్రసన్నుడైతే అంత సహజంగానే జ్ఞానం, వైరాగ్యం ఇవన్నీ కూడా వృద్ధిని పొందుతాయి. మనం చేయవలసిన ప్రయత్నం ఒకటే, మన మనస్సును ఆయనకు దగ్గర చేయడం. కల్మషాన్ని, కపటాన్ని కలిగి ఉండకుండా ఆయన నిరంతరం మనల్ని చూస్తూనే ఉన్నాడు. ఆయనకు తెలియనిదేదీ లేదు. మనం ఆయన దగ్గర ఏదీ దాచిపెట్టలేం. ఈ ఒక్క విషయాన్ని మనం గుర్తుంచుకొని సదా ఆ స్పృహలో ఉండటం. అంటే మన కర్మలను రాసేవాడు, ఆ కర్మ ఫలాన్నిచ్చేవాడు, సమస్త కర్మలను, సమస్త సంకల్పాలను సాక్షిగా చూసేవాడు భగవంతుడే కదా. మరి భగవత్ ప్రసన్నతను మించినటువంటి ప్రయత్నం ఇంకేముంటుంది? భగవత్ కృప, భగవత్ ప్రసన్నతను మనం లక్ష్యం చేసుకునే దిశగా మనకు సహకరిస్తుంది. మనం భగవద్ అనుగ్రహాన్ని సద్వినియోగం చేసుకొని భగవత్ భగవంతుడి విషయంలో, ఆయన ప్రసన్నత విషయంలో శ్రద్ధను వహించాలి. జన్మ విలువను కాపాడుకోవాలి. హరయే నమః, గురవే నమః.